హాస్పిటల్లో మళ్ళీ రిపోర్ట్స్ పంపించడంతో ఈసారి రిపోర్ట్ ఏమో పాజిటివ్గా కనిపిస్తూ ఉంటుంది. ఏంటి పాజిటివ్ వచ్చింది అని చెప్పి ఇక అరవింద అటు లక్ష్మి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అరవింద అడుగుతుంది మళ్ళీ మనీషాని, మనీషా నువ్వు నిజంగానే ప్రెగ్నెంటా అనగానే అవునాంటీ, ఫస్ట్ అయితే రిపోర్ట్స్ తప్పుగా పంపించారని వాళ్ళే అన్నారు కదా, ఇప్పుడు చూడండి రిపోర్ట్ పాజిటివ్గానే ఉంది కదా, నేను ప్రెగ్నెంటే ఆంటీ, కావాలంటే ఇప్పుడు మీరు డాక్టర్ని పిలిపించారు కదా, ఎటు డాక్టర్ ఉన్నారు కదా, ఒకసారి ఆవిడతోనే టెస్ట్ చేయించండి, మీకే డౌట్ క్లారిఫై అయిపోతుంది కదా అని మనీషా అంటూ ఉంటే ఇక అవును డాక్టర్ గారు ఒకసారి చెక్ చేయండి మనీషాని అని చెప్పి అనగానే రామ్మ కూర్చో అని చెప్పి డాక్టర్ ఇక టెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇక ఆవిడ టెస్ట్ చేసి అవునండి ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ కన్ఫర్మే అండి, తిని ప్రెగ్నెంటే అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక అటు లక్ష్మి అటు వివేక్ జాను అందరూ జయదేవ్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటిది ఇలా తిప్పి కొట్టింది మనీషా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇటు డాక్టర్ కన్ఫర్మ్ చేసి చెప్పడంతో ఇక అరవింద సారీ సారీ మనీషా, నేను చంప మీద కూడా కొట్టాను అనవసరంగా, నువ్వు ప్రెగ్నెంట్ అది చాలా నాకు చాలా జాగ్రత్తగా ఉండు ప్రెగ్నెన్సీలో, ఇంకెవరు కూడా ఇంట్లో ఈ ప్రెగ్నెన్సీ టాపిక్ గురించి మనీషా గురించి మాట్లాడితే నేను అసలు ఊరుకునేదే లేదు అని చెప్పి అందరికీ గట్టిగా చెప్పేస్తుంది అరవింద. ఇదే కదా నాకు కూడా కావాల్సింది, నిన్ను బాగా నమ్మించాను అరవింద అని చెప్పి మనీషా మనసులో అనుకుంటుంది. ఇక ఇటు పక్క లక్ష్మి ఎలా ఎలా ఇప్పుడు ఏం చేయాలి, ఇంత ఇదిగా ప్లాన్ చేసింది మనీషా, ఇంకా నెక్స్ట్ నేనేం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. మరి ఏం చేయబోతుందో తెలుసుకుందాము.